Kamareddy జిల్లా జీవదాన్ స్కూల్ ఘటనపై పోలీసుల విచారణ కొనసాగుతుంది. రాళ్ల దాడి నిందితులను అదుపులోకి తీసుకున్నారు. మరికొందరి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. చిన్నారిపై అసభ్యంగా ప్రవర్తించిన పీఈటీ నాగరాజును అరెస్టు చేశారు. మరోవైపు స్వచ్ఛందంగా బంద్ పాటిస్తున్నాయి విద్యా సంస్థలు. ఎలాంటి ఘటనలు జరగకుండా భారీగా పోలీసు బలగాల మోహరించారు. విద్యార్థులు, తల్లిదండ్రులు సంయమనం పాటించాలని, పుకార్లు నమ్మొద్దని పోలీసులు విజ్ఞప్తి చేశారు.
ఒక 6 ఇయర్ ఓల్డ్ అమ్మాయి పేరెంట్ కంప్లైంట్ మీద మనము ఒక 65 బిఎన్ఎస్ అంటే rape and POCSO, because minor అమ్మాయి కాబట్టి పోక్సో చట్టం కింద మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. మనము అక్యూజ్డ్ ఎవరో వెంటనే అసర్టైన్ చేసి అతన్ని కస్టడీలోకి తీసుకున్నాము. అండ్ గ్రావిటీ ఆఫ్ the కేసుని బట్టి మన ఒక డిఎస్పి ర్యాంక్ అధికారిని ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. అండ్ ఆయన నిన్న అక్యూజ్డ్ని రిమాండ్ చేయడం జరిగింది. దీంతో పాటుగా ఇన్వెస్టిగేషన్ ఓన్లీ వన్ డే అయింది కాబట్టి ఇన్వెస్టిగేషన్ మిగిలింది ఏదైతే ఉందో సైంటిఫిక్ లైన్స్ మీద మనం కంప్లీట్ చేస్తాము. Any evidence, medical evidence, CCTV footage, any other evidence that is there, proper scientific lines మీద మనం ఇన్వెస్టిగేషన్ అంతా తొందరలో కంప్లీట్ చేసి ఛార్జ్షీట్ ఫైల్.